భూగర్భ జలాల సుస్థిరతకు మరియు నిర్వహణకు నిపుణుల అవసరం ఎంతో ఉందని Central Ground Water Board Regional Director G కృష్ణమూర్తి అన్నారు. దేశ జనాభాకు అనుగుణంగా సహజ వనరుల వినియోగంతో పాటు సుస్థిర నిర్వహణకు నిపుణుల అవసరం ఉందన్నారు. మహాత్మాగాంధీ యూనివర్సిటీలో జియాలజీ విభాగం మరియు సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించనున్న 3 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని Central Ground Water Board Regional Director G కృష్ణమూర్తి, university registrar Alwala Ravi, science కళాశాల ప్రిన్సిపల్ ప్రేమ్ సాగర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ, మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను చేరుకోవడానికి జల వినియోగంపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో భూగర్భ జలాల స్థితిగతులపై విద్యార్థులకు వివరించారు. పీఠభూమి ప్రాంతమైన తెలంగాణ వర్షాధారం మరియు నూతనంగా నిర్మించిన ప్రాజెక్టులను సక్రమంగా వినియోగించుకోవడం ద్వారా అభివృద్ధి పథంలో నడవాలని అన్నారు. రిజిస్ట్రార్ అల్వాల రవి మాట్లాడుతూ, జలరంగంలో మానవ వనరుల అభివృద్ధి అవసరాన్ని గుర్తు చేశారు. అనంతరం సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు శాస్త్రవేత్తలు డాక్టర్ ఎం సుధీర్ కుమార్ హైడ్రోజన్ జియాలజీ ప్రాథమిక అంశాలను విద్యార్థులకు వివరించారు. శాస్త్రవేత్త రాణి నల్గొండ జిల్లా భూగర్భ జలాల స్థితిగతులు, సుస్థిరతకు ప్రణాళికలపై విద్యార్థులకు వివరించారు. అనంతరం శాస్త్రవేత్త విఠల్ రిమోట్ సెన్సింగ్ మరియు జీఐఎస్ విధానంలో భూగర్భ జలాల గుర్తింపు, నిర్వహణపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అనంతరం శాస్త్రవేత్తలు మాధవ్ కృత్రిమ మేధా పద్ధతుల వినియోగంపై, యాదయ్య భూగర్భ జలాల గుర్తింపుపై విద్యార్థులకు వివరించారు. రైతులు, సామాన్య ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న దృష్ట్యా నిష్ణాతులైన భూగర్భ శాస్త్ర నిపుణుల అవసరాన్ని ఇటువంటి కార్యక్రమాల ద్వారా అధిగమించవచ్చునని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో జియాలజీ శాఖ అధిపతి మధుసూదన్ రెడ్డి, ఆంజనేయులు, మచ్చేందర్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.